ఈరోజు అనంతపురంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సూపర్ 6 సూపర్ హిట్ అనే సభలో చంద్రబాబు నాయుడు గారు అయితే సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. రెచ్చిపోయారు ఆయన వైసీపీ మీద. వైసీపీ పార్టీ ఆఫీసులు మూసుకొని సోషల్ మీడియా ఆఫీసులు తెరిచిందంటూ రెచ్చిపోయారు. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ఫేక్ రాజకీయాలు చేస్తూ ఇంకా వానమాలు నేర్చుకోలేదు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తాను, లేకపోతే రాను అంటుండు. ప్రతిపక్ష హోదా ఇచ్చేది నేను కాదు, ప్రజలు ఇవ్వాలి. ప్రజలు ఇవ్వకుండా నేనేం చేస్తాను? ప్రతిపక్షం ఇస్తేనే అసెంబ్లీకి వస్తానంటున్నటువంటి వ్యక్తి రాజకీయాల అర్హుడా? ఇలాంటి వ్యక్తికే మనం 5 సంవత్సరాలు అధికారం ఇచ్చామంటూ చంద్రబాబు నాయుడు అయితే తీవ్రంగా ధ్వజమెత్తాడు. ఇక రఫ్ఫా రఫ్ఫా అంటున్నారు చాలామంది. ఇక రఫ్ఫా రఫ్ఫా అంటే ఊరుకుంటామా? ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు. ఫేక్ ప్రచారం చేసినటువంటి వారు, ఇలా రౌడీయిజం చేసినటువంటి వారిని 10 నిమిషాల్లో పోలీసులు వచ్చి తీసుకువెళ్ళిపోతారు. ప్రజల కోసం ఆలోచించే నాయకుడిని ప్రతి దాన్ని రెచ్చగొడతామంటే ఊరుకునేది లేదు అంటూ చంద్రబాబు నాయుడు అయితే ఆ సభలో వైసీపీ మీద విరుచుకుపడ్డారు. ఇంకా అనేక మాటలు అయితే అన్నారు. ఇక హంద్రీనీవా నదీ జలాల్ని కుప్పం మీదుగా రాయలసీమకు తీసుకొస్తాం, ఇటు కుప్పం అలాగే అటు మిగతా రాయలసీమ అంతా కూడా సస్యశ్యామలంగా చేస్తాం. ఇంకా మీరు అభివృద్ధిని పూర్తిగా చూస్తారు 5 సంవత్సరాలు పూర్తయిన తర్వాత. మొత్తం 2029 నాటికి మా కూటమి ప్రభుత్వం పరిపాలన బాగుంటే ఓట్లేయండి, లేకపోతే లేదు. ఇక అంతా అభివృద్ధి అనేది మీరే చూస్తారు. 3 పార్టీల యొక్క కార్యకర్తలు సమన్వయంతో ఉండాలి. ఇప్పటి వరకు అద్భుతంగా పనిచేశారు అందరూ. ఇక 3 పార్టీల కార్యకర్తలు కాలరెగరేసుకొని ఉండే విధంగా మా పరిపాలన ఉంటుందంటూ చంద్రబాబు నాయుడు అయితే ఆ సభలో మాట్లాడడం జరిగింది.